గతంలో ఎన్ చంద్రశేఖరరావు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మరి ఆనాడు ఉద్యమాలు పోరాటాల మీద నిర్బంధం పోపారు ఎక్కడైనా ఆందోళన పోరాటం జరుగుతుంటే మరి మంత్రులు నాయకులు పర్యటనలో వస్తే ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరిస్తామని చెప్పేసి చెప్పాడు గత ప్రభుత్వం ధర్నాల్ని నిషేధించింది సమ్మెల్ని నిషేధించింది మా ప్రభుత్వము నిరసన తెలిపే హక్కు కాపాడతామని చెప్పేసి చెప్పారు ఇందిరా పార్క్ ధర్నా చౌక్ లో ఎవరైనా ధర్నాలు చేసుకోవచ్చని చెప్పేసి ప్రయాణ ముఖ్యమంత్రి రెండు రోజుల కింద రవీంద్ర భారతిలో ప్రకటించాడు కానీ ఆచరణలో జరుగుతున్నది ఏమిటి ఇవాళ మేము కనీస వేతనాల మీద ప్రభుత్వాన్ని పర్మిషన్ అడిగి ఇందిరా పార్క్ ధర్నా చౌక్లో ధర్నా చేస్తామంటే ఒకవైపు మరి పోలీస్ పర్మిషన్ ఇచ్చింది రెండో వైపు ఇవాళ సంగారెడ్డి జిల్లాతో సహా అనేక జిల్లాల్లో పోలీసులు సిఐటి నాయకులను అరెస్ట్ చేస్తా ఉన్నారు ఇది ఏమి ప్రజాస్వామ్యం అని మేము ప్రశ్నిస్తున్నాం నిన్న మరి అసంఘటితరంగా కార్మికులు రికార్డు కానీ మరి పొట్లని నొక్క నిండినటువంటి కార్మికులు ప్రముఖో అవుతున్న కార్మికులు వాళ్ళ బాధలు చెప్పుకోవడానికి హైదరాబాద్ అంటే ఎక్కడికక్కడ పేదలను రెడ్డి చేస్తారు భవన్ నిర్మాణ కార్మికులు రైల్వే ట్రాన్స్పోర్ట్ కార్మికులు అమాలీ కార్మికులు కార్మికులు మొత్తం పేద కార్మికులందరినీ కూడా అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి నిన్న చూసాము అందుకే ఈ ప్రభుత్వం ప్రజాస్వామ్య హక్కుల్ని పునరుద్ధరించాలి

ఇలా వామపక్ష ఉద్యమాలను చేస్తా ఉన్నారు మతోన్మాద శక్తులు పెట్టేగిపోతున్నాయి ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి ఉన్నటువంటి నువ్వు ఒక లౌకిక విధానం కాపాడాల్సినటువంటి నువ్వు ఇవాళ ఇక్కడ వామపక్షాలు ఎరజెండా సంఘాలని నాయకుల్ని ఈ రకంగా నిర్బంధించడం అంటే నువ్వు ఎవరి మెప్పు కోసం పనిచేస్తున్నావు ముఖ్యమంత్రి అని కూడా ఇవాళ మేము ప్రశ్నిస్తా ఉన్నాం అందుకే మేము ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం ప్రజాస్వామ్యంగా చట్టబద్ధంగా ఏదైతే మేము నిరసన తెలిపేటువంటి హక్కు ఉందో హక్కును కాలరాసి పోలీసులు కూడా అత్యుత్సాహంతో ఇవాళ మా కార్యకర్తల్ని నాయకుల్ని అరెస్ట్ చేసేదాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం ప్రజాస్వామ్యవాదులు అట్లాగే అభివృద్ధి కాముకులు మరి పెద్దలు మేధావులు అందరూ కూడా ఈ నిర్బంధాన్ని ఖండించాలని చెప్పేసి కూడా పిలుపునిస్తూ ఈరోజు జరిగినటువంటి ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొన్నటువంటి కూడా కూడా ఎన్నో కాలంలో మరి ప్రజలు రాజధాని నగరానికి వెళ్ళి తమ సమస్యలు ప్రజాస్వామ్యయుక్తంగా చెప్పుకునే హక్కు ఉంది ఇందిరా పార్కు ధర్నా చౌక్లో ధర్నాలు నిర్వహించుకునేటువంటి హక్కు ఉంది మరి గతంలో కేసీఆర్ ప్రభుత్వము ధర్నా చౌక్ను రద్దు చేసి ధర్నాల మీద సమ్మెల మీద ఆంక్షలు విధిస్తే ఆనాడు ప్రతిపక్ష నాయకుడు ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఇది అన్యాయం అన్నాడు అక్రమం అన్నాడు అప్రజాస్వామికం అన్నాడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరు గ్యారెంటీలే కాదు ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరిస్తాను ఏడో గ్యారంటీ కూడా ఇస్తానని చెప్పాడు మరి ఈరోజు ధర్నా చౌక్లో ధర్నా చేయొద్దంటున్నాడు పోలీసులు పర్మిషన్ ఇవ్వట్లేదు ఒకవేళ పర్మిషన్ ఇచ్చిన తర్వాత కూడా మళ్ళా జిల్లాలలో ఇలా సిఐటి నాయకులను అక్రమంగా నిర్బంధించి అరెస్టు చేస్తున్నారు పోలీస్ స్టేషన్లకు పిలిపించి మరి హింసిస్తున్నటువంటి పరిస్థితి గమనిస్తూ ఉన్నాము నిన్న మాకు లో ధర్నా జరుగుతూ ఉంటే అసంఘటిత రంగ కార్మికులను వందల మందిని నిన్న నిర్బంధించారు ఈరోజు హైదరాబాద్లో కనీస వేతనాలు పెంచాలని ధర్నా చేస్తామని మేము పర్మిషన్ తీసుకున్నాం పోలీసులు మాకు పర్మిషన్ ఇచ్చారు కానీ సంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి పోలీసులు సిఐటు నాయకులను ఉదయం నుంచే అరెస్టు చేసి పోలీస్ స్టేషన్లలో నిర్బంధిస్తున్నారు ఈ ప్రజాస్వామ్య నిర్బంధానికి వ్యతిరేకంగా ఇవాళ మేము తీవ్రంగా నిరసన వ్యక్తం చేస్తున్నాం ప్రజాస్వామ్యంగా వ్యవహరించాలని చెప్పి ప్రభుత్వానికి చెప్తున్నాం అక్రమ నిర్బంధాలని మానుకోవాలని చెప్పి చెప్తున్నాం ఇవాళ కనుక రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈ రకంగానే ప్రజా ఉద్యమాల మీద నిర్బంధం ప్రయోగిస్తే మరడ ఢిల్లీలో నరేంద్ర మోడీ ఏ రకంగా అయితే నిరంకుశంగా వ్యవహరిస్తా ఉన్నాడో నువ్వు కూడా ఆయన బాటలనే నడుస్తున్నావు అని చెప్పేసి ఇవాళ ప్రజలు భావిస్తారు ఇప్పటికే నరేంద్ర మోడీ నువ్వు చెప్తున్నావు మా బడే బాయ్ అంటున్నావు అంటే నా పెద్ద అంటున్నావు అంటే నీకు ఆదర్శం నరేంద్ర మోడీనా లేకపోతే ప్రజాస్వామ్యము లౌకిక విధానాన్ని కాపాడేటువంటి వాతావరణం ఉండాలా ఇవాళ ముఖ్యమంత్రి కాంగ్రెస్ నాయకులు తెలుసుకోవాలని చెప్పి సిఐటి రాష్ట్ర కమిటీగా మేము కోరుతా ఉన్నాము ఇవాళ ప్రజాస్వామ్యాన్ని కాపాడి ఇవాళ ప్రజల కోసం పనిచేసేటువంటి ప్రజా సంఘాల నాయకుల మీద నిర్బంధాన్ని వెంటనే ఆపాలని చెప్పి చెప్తున్నాం గతంలో మరి మంత్రులు పర్యటనలకు వస్తే అరెస్ట్ చేసేవాళ్ళు అది తప్పన్నావు నువ్వు మరి వాళ్ళని ప్రభుత్వంలో నాయకులు వస్తే అరెస్ట్ చేస్తారా మంత్రులు వస్తే అరెస్ట్ చేస్తారా హైదరాబాద్కు పోయి నిరసన చెప్తామంటే అరెస్ట్ చేస్తారా అంటే ఇది పోలీసు రాజ్యం నడిపిస్తున్నావా లేదంటే ప్రజాస్వామ్య పరిపాలన కొనసాగుతుందా ముఖ్యమంత్రి ఆలోచించుకోవాలి అందుకనే ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా సిఐటి నిరసన కార్యక్రమాలు చేస్తా ఉంది ప్రభుత్వ నిర్బంధాన్ని ఖండిస్తా ఉన్నాము మరి భవిష్యత్తులో ప్రజా ఉద్యమాల పట్ల నిర్బంధ వైఖరిని మానుకోవాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం ప్రభుత్వం ఈ ప్రజలతోటి ఎన్నుకున్న ప్రభుత్వం ప్రజల పక్షాన్ని ఉండాలని చెప్పేసి ఇలా సిఐటుగా మేము కోరుతా ఉన్నాం